నమస్తే friends, welcome back to our channel Journey with Sai all tips.
ఇంకా ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, నిజంగా రాత్రిపూట పడుకునేటప్పుడు మనం ఎన్నో రకాల స్విచ్ స్విచ్ వర్డ్స్ కానీ ఏంజల్ నెంబర్స్ గురించి కానీ మనం అనుకుంటూ కొన్ని పరిహారాలు చేస్తూ ఉన్నామండి. కానీ ఈరోజు చూడబోయే ఈ స్విచ్ వర్డ్ అండి, నిజంగా మనం ఏదైనా ఒక Phone call కోసం మనం ఎదురు చూస్తున్నాము, వాళ్ళ దగ్గర నుంచి ఒక ఫోన్ కావాలి, అది గుడ్ న్యూస్ కోసం మనం ఎదురు చూసే వాళ్ళమైతే కనుక ఖచ్చితంగా ఈ పరిహారాన్ని చేసి చూడండి ఫ్రెండ్స్. నిజంగా ఒక మంచి రిజల్ట్ అనేది మీకు కనిపిస్తుంది. ఇంకా ఈ స్విచ్ వర్డ్ని ఎలా అనుకోవాలి ఏంటి అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి.
నమస్తే అండి, మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. నా జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నప్పుడు నాకు ఒక గురువు గారు పరిచయం అయ్యారండి. నాకున్న సమస్యల్ని ఈ గురువు గారు చాలా ఈజీగా ఫోను ద్వారా ఆయన కొన్ని పూజలు చేసి మన సమస్యని పరిష్కరించడం అనేది జరిగింది. అందువల్ల మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే ప్రేమ, పెళ్లి, సంతానం, ఆరోగ్యం, విదేశీ ప్రయాణం, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, మానసిక శారీరక సమస్యలు, పర్సనల్గా మీ సమస్యలు అనేవి ఎలాంటివి అయినా సరే వెంటనే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన పేరు కోయిదర సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన phone number nine three four seven two nine double three seven five అండి. ఇంకా ఇప్పుడే ఆయనకి కాల్ చేసి మీ సమస్యల్ని ఇట్టే పరిష్కరించుకోండి.
ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా అండి, మనం సాయి సుజా శారీ కలెక్షన్స్ అని ఒక శారీ బిజినెస్ స్టార్ట్ చేసామండి. అంటే ఒక ఛానల్ స్టార్ట్ చేసాము. ఇందులో మీకు ఒక వాట్సాప్ నెంబర్ ఇస్తున్నానండి. మీకు శారీస్ కావాలి అని అనుకున్న వాళ్ళు ఈ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేశారు అని అంటే శారీస్ సెండ్ సెండ్ చేయడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా ఈ శారీస్తో పాటు మీకు కొన్ని గిఫ్ట్స్ అనేవి కూడా ఉన్నాయండి. మర్చిపోకుండా ఈ ఛానల్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, అది కూడా చూడండి. ఈ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. సాధారణంగా అండి పరిహారాలు అని అంటేనే చాలామంది అక్క నాకు ఈ పరిహారం చేయడం కుదరదు, నేను హాస్టల్లో ఉంటున్నాను, లేదంటే నైట్ షిఫ్ట్ అక్క నాకు ఈ పరిహారాలు చేయాలంటే ఈ టైంలో కుదరటం లేదు అని ఎంతోమంది వాళ్ళ వాళ్ళ ప్రాబ్లమ్స్ అంటే వాళ్ళ సైడ్ నుంచి ఆలోచిస్తూ ఉంటారండి. అలాగే ఈరోజు చెప్పబోయే ఈ స్విచ్ వర్డ్ అండి, నిజంగా మీరు ఎలాంటి టైంలో అయినా సరే మీరు చేసుకోవచ్చు. కానీ అంటే దేని గురించి అయినా మీరు చేసుకోవచ్చు. పర్టికులర్గా చెప్పాలి అని అంటే అండి, మీకు ఒక ముఖ్యమైన ఒక Phone call రావాలి అంటే ఒక జాబ్ గురించి కానివ్వండి, ఒక లోన్ సక్సెస్ అయిందని కానివ్వండి, లేదంటే మాట్లాడని వాళ్ళు ఒక ఎన్నో రోజుల నుంచి మీకు మా ఫోన్ చేయాలని మీరు ఎదురు చూస్తున్నారని అనుకోండి, ఖచ్చితంగా వాళ్ళ దగ్గర నుంచి ఒక Phone call రావటం కానీ ఖచ్చితంగా జరుగుతుందండి. కానీ ఈ పరిహారాన్ని మీరు రాత్రిపూట పడుకునేటప్పుడు చేసుకోండి. ఏ టైంలో అయినా సరే, అంటే పన్నెండు గంటల లోపు, సాయంత్రం ఏడు గంటల నుంచి పన్నెండు గంటల లోపు మీరు చేసుకోండి. ఎందువల్లంటే అండి, సూర్యాస్తమం తర్వాత నిజంగా విశ్వానికి శక్తి అనేది ఎక్కువగా ఉంటుందండి. అటువంటి టైంలో మనం వెలిగించే ఒక దీపారాధన కానీ లేదంటే ఒక చిన్న candle అండి, candle తో ఈ పరిహారాన్ని చేసుకోండి. ఇంతవరకు స్విచ్ వర్డ్స్ అనేది మనం అనుకోవడం మాత్రమే చేసాము. ఈ candle పరిహారం కూడా ఈ candle వెలిగించి చేయ చేయలేని వాళ్ళు ఏం చేయాలనేది కూడా నేను చివరిలో చెప్తాను. ఇలా చేస్తే కనుక నిజంగా అక్క మాకు ఇంతకుముందు కూడా ఈ పరిహారాన్ని తెలియజేశాము, మాకు ఉదయాన్నే ఎనిమిది గంటలు ఖచ్చితంగా మీరు అన్నట్టుగా మాకు ఫోన్ వచ్చిందక్క, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము అని. అలాగే మీరు ఏం చేస్తారని అంటే అండి, ఒక candle ని తీసుకోండి, ఎలాంటి candle అయినా పర్వాలేదు. candle తీసుకొని ఆ candle వెలిగించి ఆ candle ముందు కూర్చొని ఇప్పుడు మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, ఒక స్విచ్ వర్డ్. ఈ స్విచ్ వర్డ్ ఏంటి అని అంటే G V star smooth luck ahead. మళ్ళీ చెప్తున్నానండి, G V star smooth luck ahead అనే ఈ స్విచ్ వర్డ్ నండి మీరు ఒక ఇరవై ఏడు సార్లు అండి ఆ candle ముందు కూర్చొని, మీరు candle వెలిగించుకొని ఆ candle ముందు కూర్చొని మీరు దేని గురించి అయితే ఎదురు చూస్తున్నారో, ఎలాంటి ఒక గుడ్ న్యూస్ కోసం అయితే ఎదురు చూస్తున్నారో, ఎలాంటి ఒక Phone call కోసం అయితే ఎదురు చూస్తున్నారో అది మనసులో అనుకుంటూ ఈ స్విచ్ వర్డ్ని మీరు ఒక ట్వంటీ సెవెన్ టైమ్స్ అనుకోండి. ట్వంటీ సెవెన్ టైమ్స్ అంటే ఖచ్చితంగా లెక్కపెట్టడం కష్టంగా ఉందని అనుకున్న వాళ్ళు అట్లీస్ట్ ఒక వన్ మినిట్ అండి టైం పెట్టుకోండి. మీరు ఒక్క వన్ మినిట్ మాత్రం ఈ స్విచ్ వర్డ్ని అనుకోండి. అనుకున్న తర్వాత ఆ candle ని ఊదేసేయండి, అంటే candle ని ఆఫ్ చేసేసేయండి. నిజంగా ఈ పరిహారం అండి మనం ఏ దీపారాధన చేసో చేయకూడదు కాబట్టి candle తో చేస్తే మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. ఒక వెలుగులో మనం ఎందుకు చేస్తున్నాము అని అంటే అండి, నిజంగా మన జీవితంలోకి ఒక వెలుగు రావాలి అని వెలుగు రప్పించడం కోసం, అంటే ఒక సక్సెస్ని మనం చూడడం కోసం, ఒక విజయాన్ని చూడడం కోసం, ఒక మంచి ఒక Phone call రావాలి మన ఇష్టమైన వాళ్ళ దగ్గర నుంచి కానీ, ఒక మనీ పరంగా కానీ, మనం దేనికోసమైతే అది చూస్తున్నా ఎదురు చూస్తున్నామో అది సక్సెస్ అవ్వాలి అని చెప్పి ఒక candle ని వెలిగిస్తూ ప్రపంచానికి మనం నిజంగా ఒక నమ్మకంతో చేసే ఒక పరిహారం అండి ఇది. ఇలా పరిహారాన్ని చేసేటప్పుడు నిజంగా మీకు ఒకవేళ candle లేదక్క, మాకు candle తెచ్చి చేయడం అనేది కుదరలేదు అని అనుకున్న వాళ్ళు కనీసం మీరు ప్రపంచాన్ని నమ్మ మనసులో అనుకొని నమ్మకంతో ప్రపంచానికి ఫస్ట్ ధన్యవాదములు తెలియచేసి అప్పుడైనా సరే ఒక్క వన్ మినిట్ కానీ లేదంటే ట్వంటీ సెవెన్ టైమ్స్ కానీ ఈ స్విచ్ వర్డ్ని మీరు అనుకోండి. అనుకొని పడుకొని చూడండి ఫ్రెండ్స్, తెల్లవారేసరికి నిజంగా ఒక ఎనిమిది గంటల లోపు మీకు మంచి ఒక రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఎందువల్లంటే అండి, నిజంగా చాలామంది అనుకుంటూ ఉంటారండి, ఉదయాన్నే మనకి హోరా సమయం అనేది ఉంది, బ్రహ్మ ముహూర్తం కానీ హోరా సమయం కానీ మనకి సూర్యోదయం తర్వాత వచ్చే గడియలన్నీ కూడా అండి ఎనిమిది గంటల లోపు వచ్చే మంచి అద్భుతమైన గడియలండి. అందువల్ల ఎనిమిది గంటల లోపు ఒక మంచి శుభవార్త రావడానికి అవకాశం అనేది ఉంటుంది. అది కూడా ఈ candle పరిహారము ప్లస్ ఈ విశ్వానికి మనం కనెక్ట్ అవుతూ ఈ స్విచ్ వర్డ్ని అనుకున్న తర్వాత ఒక మంచి పాజిటివ్ ఎనర్జీని మనం అబ్జర్వ్ చేసుకోగలుగుతాం. మీరు ఒకసారి ప్రయత్నించి చూడండి, మీకే తెలుస్తుంది. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి గోల్డ్ మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.